హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఫామ్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేది ఒక మంచి సంకల్పం తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి రకరకాల సమస్యలు, ఇబ్బందులు వస్తున్నాయనేది చాలా మంది లబ్ధిదారులు లేదు ప్రజలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం అనేది జరిగింది. దాంతో ఏం చేశారంటే ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఏమని ఇందిరమ్మ రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం, ఫిర్యాదులు పరిష్కారం కోసం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ప్రత్యేకంగా కాల్ సెంటర్ ఏర్పాటు చేసిన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనేది పెడుతూ ఒక 1800599599 అనేటటువంటి ఒక 1 అనేటటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. మేము ముఖ్యంగా మన వాళ్ళందరికీ కూడా చెప్పే ఒక ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఒక డిజేబుల్స్ అందరికి కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. ప్రభుత్వం ఏ రకమైనటువంటి వెల్ఫేర్ కార్యక్రమం చేసినా, ఏ రకమైనటువంటి స్కీములు పెట్టినా అట్టి స్కీములలో వికలాంగులుగా అంటే డిజేబుల్గా ఉండేటటువంటి వ్యక్తులకు 5% చొప్పున రిజర్వేషన్ ఇవ్వాలనేది చట్టం చెప్తా ఉంది. అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఇండ్లు సెలెక్ట్ చేసేటటువంటి సమయంలో ఇచ్చినటువంటి జీవోలో డిజేబుల్స్ని సెలెక్ట్ చేయడానికి 5% రిజర్వేషన్ అమలు పరచండి అని చెప్పేసి ప్రభుత్వం ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఒక న్యాయవాదిగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసేటటువంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా డిజేబుల్స్కి ఈ 5% రిజర్వేషన్ అమలు పరచాలని ముఖ్యమంత్రి గారికి సంబంధిత అధికారులకు ఒక రిప్రజెంటేషన్ మీ అందరి వైపు నుంచి ఇవ్వడం అనేది జరిగింది. అది పెండింగ్లో ఉంది. అయితే మీరు చేయాల్సినటువంటి డిజేబుల్స్గా ఉండేటటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి డిజేబుల్స్ అందరికీ కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్కు మీరు కంప్లైంట్ పెట్టండి. నేను డిజేబుల్ని, నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇప్పియమని చెప్పేసి మీరు కంప్లైంట్ పెట్టండి. దాంతోపాటు మీ సంబంధిత ఎండిఓకు లేదు జిల్లా కలెక్టర్లకు మీరు ఒక దరఖాస్తుని ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఒక ఇల్లును మంజూరు చేయండి వికలాంగుల కోటా కింద అని మీరు ఒక దరఖాస్తు పెట్టండి, రసీదు తీసుకోండి, మీరు మాకు పంపండి. మీకు ఇల్లు మంజూరు కాకపోతే ఇల్లు ఇప్పించేటటువంటి ఒక బాధ్యత మీ అందరి న్యాయవాదిగా నేను బాధ్యత తీసుకుంటా. ఆ రకంగా డిజేబుల్డ్గా ఉండి ఇల్లు లేనటువంటి పేదలందరికీ, ఇల్లు లేనటువంటి డిజేబుల్స్ అందరికీ కూడా మనం ఇల్లు ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి దీన్ని ఉపయోగించుకోవాలని ఈ టోల్ ఫ్రీ నెంబర్ని మీరు కాల్ చేసి 180059959991 అనేటటువంటి ఈ టోల్ ఫ్రీ నెంబర్ కొట్టి మీరు మీ యొక్క కంప్లైంట్ని చెప్పగలరని చెప్పేసి, ఫిర్యాదులు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా డిజేబుల్స్ అందరికీ, ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.